రావాలి జగన్, కావాలి జగన్, మన జగన్, మన జగన్. రావాలి జగన్, కావాలి జగన్, మన జగన్.
తాడేపల్లిలో సొంత కార్యాలయంలోకి అడుగు పెడతా ఉన్న ఈ సందర్భంగా ప్రజాశక్తి దినపత్రిక యాజమాన్యానికి, సిబ్బందికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు, అభినందనలు. All the very best for your endeavour in this. ఇటువైపున మదన్ ఉన్నాడు, ఇంకో వైపున రాఘవులన్న ఉన్నాడు. ఇద్దరు కూడా వాళ్ళ రెప్యుటేషన్ అనేది నేను చెప్పాల్సిన పని లేదు. It's well known, quite reputed. విలువల కోసం ఇద్దరు కూడా గట్టిగా నిలబడిన నాయకులు, నాకు మనస్ఫూర్తిగా నచ్చిన నాయకులు కూడా వీరిద్దరు. సో ఈ సందర్భంగా ఒక మంచి ఉద్దేశంతో సొంత కార్యాలయంలోకి అడుగు పెడతా ఉన్నారు. ఇంకా మంచి జరగాలని, ఇంకా అభివృద్ధిలోకి రావాలని మనసారా కోరుకుంటూ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా.